తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు భద్రతలో భాగంగా రోడ్లపై tractor కేజీవీఎల్ నడపడం నిషేధించింది. దీంతో నిజామాబాద్ జిల్లా వేల్పూరు మండలం పంచల నడకుడ గ్రామానికి చెందిన యువరైతు శ్రావణ్ వినూత్నంగా ఆలోచించాడు. తనకున్న 10 ఎకరాల పొలాన్ని దున్నుకోవాలంటే ట్రాలీని వేయించుకోవాలంటే ఖర్చు ఎక్కువ అవుతోంది. దాంతో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నాగలి గొర్రుకు ఒక టేకు దుంగను అమర్చి స్టేపిన్గా ఉపయోగించాడు. Tractor కేజీవీఎల్ రోడ్లపై నడిపిస్తే రోడ్ల ధ్వంసం అవుతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం కేజీవీఎల్ ట్రాక్టర్లను రోడ్లపై నడిపితే కేసులు పెడుతున్నారన్నారు. తనలాంటి చాలా మంది రైతులకు సొంత ట్రాక్టర్లు ఉంటాయని, కొందరు రైతులు చక్రాలకు పట్టీలు వేసుకుని పొలానికి వెళ్లి దున్నుతారన్నారు. ఇలా రైతులకు ఎంతో ఇబ్బంది అవుతుందని, అందుకే ఈ ప్రయోగం చేశానని తనకు చాలా సంతోషంగా ఉందన్నారు యువరైతు శ్రావణ్.
శ్రావణ్, మాది నిజామాబాద్ డిస్టిక్ వేల్పూర్ మండల్ పచ్చల్నాడుకుడ విలేజ్. నాకు ఈ పరికరం ఆలోచన ఎలా వచ్చిందంటే, చాలామంది రైతులకు సొంత tractor ఉండడం జరుగుతుంది. వారికి ఇక్కడ నుంచి ఒక 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో వారి పొలాలు ఉండడం జరుగుతుంది. ఆ పొలాలకు వాళ్ళందరూ కేజీవీలకు పట్టీలు వేసుకొని, కొందరు పట్టీలు వేయకుండా తీసుకొని వెళ్ళి కొంతమంది రోడ్లు ఖరాబ్ చేయడం ద్వారా నాకు ఈ ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన ఎలా చేయడం అంటే, ఆ రైతులందరూ కేజీలని ఇంటి దగ్గర దించుకొని, ఇంటి దగ్గర ఎక్కించుకొని అలాగే వెళ్ళడం ద్వారా రోడ్లు ఖరాబ్ అవుతున్నాయనేసి నాకు ఈ ఆలోచన వచ్చింది. నేనేం చేస్తానంటే, ఇలా ఈ కర్ర సాయంతో, దృఢమైన కర్ర సాయంతో, టేకు కట్టే దృఢమైన కట్టే సాయంతో ఈ 2 కేజీలని తీసుకొని ఎక్కడైతే మాకు పొలం ఉందో, 5 కిలోమీటర్ల దూరంలో, 10 కిలోమీటర్ల దూరంలో ఎక్కడైతే నాకు పొలం ఉందో ఆ పొలం దగ్గరికి వెళ్ళి ఇలా సులువుగా తీసుకొని వెళ్ళి 2 కేజీలు గొర్రు తీసుకొని వెళ్ళి అక్కడ బిగించుకొని అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి దగ్గరికి ఇలా తీసుకొని వచ్చడం ద్వారా నేను రోడ్లని ఖరాబ్ చేయకుండా, అలాగే పోలీసుల వాళ్ళు హెచ్చరిస్తారు సార్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళందరూ మన కోసం చేస్తున్నారు, మన రోడ్లు ఖరాబ్ కావద్దని వాళ్ళు ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. ఆ ఫైన్లు ఎలా వేయకుండా నేను ఇట్లా సులువుగా తీసుకొని వెళ్ళి అక్కడ మేము అక్కడ అయిపోయిన తర్వాత తీసుకొని వచ్చి ఇక్కడ సులువుగా మేము దించుకుంటున్నాము. ఆ కర్ర ఇక్కడ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.